హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు తొలి ఏకాదశికి ప్రసాదంగా పేలాలు పెట్టుకుంటాం కదా, పేలాలు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ఒక కప్పు జొన్నలు తీసుకున్నాను, మూడు కప్పుల నీళ్ళు తీసుకున్నానండి నేను. ఇప్పుడు ఆ నీళ్ళల్లో ఆ జొన్నలు ఒక కప్పు జొన్నలు తీసుకున్నాం కదా, వాటిని ఉడికించుకోవాలండి. అంటే రెండు మూడు నిమిషాల కంటే ఎక్కువ కాదు. వేడెక్కిన తర్వాత నీళ్ళు దాంట్లో ఈ కప్పు జొన్నలు యాడ్ చేసుకొని పొంగుతూ తెరులుతూ ఉడకాలండి. ఒక మూడు నిమిషాలు, రెండు మూడు నిమిషాలు ఉడికితే చాలు. రోలింగ్ బాయిల్ అంటారు కదా, అలా ఇలా ఉడకాలన్నమాట. ఇంతవరకు ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. లేత గింజలు ఉంటాయి కదండి, అవన్నీ పైకి తేలుతాయి అన్నమాట. సచ్చు గింజలు ఇక్కడ చూసారు కదా, ఇలా స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత అవి పైకి తేలుతాయండి, వాటిని తీసేసుకోవాలి. తర్వాత మనం ఉడకబెట్టుకున్న గింజలు ఉన్నాయి కదండి, అవి స్ట్రైనర్లో నీళ్ళన్నీ వంపేసుకోవాలన్నమాట. నీళ్ళంతా వాడిపోయిన తర్వాత ఒక ప్లేట్లో కానీ క్లాత్ మీద కానీ ఆరబెట్టుకోవాలండి. త్రీ ఫోర్ అవర్స్ ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలి, లేదా ఓవర్ నైట్ అయినా ఆరబెట్టుకోవచ్చు. నేను సాయంకాలం చేసుకొని ఉదయం వరకు ఆరబెట్టుకున్నానండి. ఏకాదశి రోజు ఉదయమే నేను చేసుకున్నాను ప్రసాదానికి. ఇప్పుడు అవి బాగా ఆరిపోయినాయండి. వాటిని ఒక గుప్పెడు తీసుకొని ప్యాన్లో, పాన్ వేడెక్కిన తర్వాత దాంట్లో యాడ్ చేసుకొని మూత పెట్టేసుకోవాలండి. ఒకసారి తిప్పి మీడియం ఫ్లేమ్ ఉండాలి, మూత పెట్టుకోవాలి. కొద్దిగా గ్యాప్ ఉంచాలి మూతకి. ఇప్పుడు పేలాలు రెడీ అవుతాయి చూడండి. మనం మూత తీసామంటే పైకి ఎగురుతాయి అన్నీ, అందుకే మూత పెట్టే బా పాన్ని కద్ కదుపుకోవాలన్నమాట. అసలు ప్రతి ఒక్క గింజ కా పాప్ అయిందండి, ఒక్క గింజ కూడా ఫెయిల్ అవ్వలేదు, చక్కగా పాప్ అయినాయి అన్నీ. అది మనం తీసుకునే జొన్నలను బట్టి ఉంటుందండి. మంచి జొన్నలు అయితే బాగా వస్తాయి. ఇవి బాగా వచ్చాయండి. మా నాయనమ్మ కూడా ఇలా చేసేవారు మా చిన్నప్పుడు. పేలాలు, పేలాలు ఉండలు, పేలాల పౌడర్ మూడు రకాలుగా చేసి పెట్టేదన్నమాట నైవేద్యం స్వామివారికి. పేలాలు ఫ్రై అయినప్పుడు కొన్ని ఏమన్నా గింజల్లాగా ఉండిపోయినా కూడా అవి కూడా సగం వేగుతాయి కదండి. మామూలుగా సగం సగం పగ్ వచ్చి పాప్ అయినాయి, మళ్ళీ ఏగిన గింజలు ఉంటాయి కదా, అవి కూడా మనం పౌడర్లో యాడ్ చేసేసుకోవచ్చు. అవి కూడా బాగుంటుంది టేస్ట్, ఏం అవి పాడేయాల్సిన అవసరం లేదు. అన్నీ అయినాయండి, చాలా బాగా వచ్చాయి. చూసారు కదా.
ఈ పేలాలు హెల్త్కి చాలా మంచిదండి. స్నాక్స్ లాగా పిల్లలు వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు ఈ పేలాలు తినటం వల్ల, పేలాలు ఉండలు చేసుకొని తినటం వల్ల కూడా స్నాక్స్ తిన్నట్టు అవుతుంది. వెయిట్ పెరగకుండా క్యాలరీస్ ఏం పెరగవండి, చాలా బాగా తినవచ్చు. దీంట్లో బెల్లము, డ్రై నట్స్ అన్నీ యాడ్ చేసుకొని చేసుకోవచ్చు. నేను నెక్స్ట్ చూపిస్తాను మీకు, ఇంకొకసారి చేస్తానండి. అసలు భలే బాగా వచ్చాయి. ఇది చూపించడం కోసమే నేను మళ్ళీ ఇంకొకసారి పెట్టాను మీకు, స్కిప్ చేయకుండా. అసలు భలే పాప్ అయినాయి అండి అన్నీ, ప్రతి ఒక్క గింజ పాప్ అయినాయి. నాకు బాగా అనిపించింది చూడటానికి. చూసారు కదా, మంచిగా వచ్చినాయండి అన్నీ. వాటిల్లో కొన్ని దేవుడికి ఒక బౌల్లోకి తీసుకొని మిగతాయి మిక్సీ పట్టుకుందాం పౌడర్కి ఉండలకి కూడా. రెండు కప్పులు పేలాలకి ఒక కప్పు బెల్లం యాడ్ చేసుకోవాలండి ఉండలు చేసుకోవాలంటే. నేను త్రీ ఫోర్త్ కప్పే యాడ్ చేసుకున్నాను. మూడు యాలకులు యాడ్ చేశాను. ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలండి. అది అంతా బాగా మిక్స్ చేసేసుకొని కాచి చల్లార్చిన పాలు ఉంటాయి కదా, అవి ఒక ఐదారు స్పూన్లు అయితే సరిపోతాయండి. చూసుకుంటూ కలుపుకోవాలి, ఎక్కువ పోస్తే మళ్ళీ పలసన అయిపోతుంది కదా. మనకి ఎంత అవసరం పడుతుందో అంతవరకు పోసుకోవాలండి పాలు. ఇప్పుడు దాన్ని బాగా కలుపుకోవాలి. మనం మామూలుగా ఏకాదశికి వేరే ఏమీ కలపం కదండి. మామూలుగా అయితే పేలాలు, కొబ్బరి, డ్రై నట్స్, ఏరుశనగ గింజలు కానీ పుట్నాలు కానీ ఏమైనా యాడ్ చేసుకొని చేసుకోవచ్చండి, చాలా బాగుంటాయి. ఇప్పుడు స్వామివారికి నేను ఏమీ వేయకుండా ఉత్త బెల్లము, పేలాలు, ఆవు పాలు అంతవరకే యాడ్ చేశానండి. చూసారు కదా, పేలాలు, పేలాల ఉండలు, పేలాల పౌడరు, పాలు, ఆవు పాలు, ఇవన్నీ స్వామివారికి నివేదన చేసుకుందాము.
అలర చంచలమైన ఆత్మలందుండ నీ అలవాటు చేసె నీ ఉయ్యాల.
అలర చంచలమైన ఆత్మలందుండని అలవాటు చేసె నీ ఉయ్యాల.
పలుమారు ఉచ్ఛ్వాస పవనమందుండ నీ భావంబు తెలిపె నీ ఉయ్యాల.
పలుమారు ఉచ్ఛ్వాస పవనమందుండని
నీ భావంబు తెలిపె నీ ఉయ్యాల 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 ఉయ్యాల.